ఇంటికైనా కూడా ఇంట్లోనైనా కూడా శాస్త్రా చెప్తుంటే ఈ ఉంది ఇంట్లో మహిళ చేతికి తాళచోలు ఇస్తేనే ఆ ఇల్లు బాగుపడుతుందండి మనం సంపాదించిన డబ్బు కానీ నెలకొచ్చే జీతం కానీ ఇంట్లో మహిళకి ఇస్తేనే దానికి బరగతు ఉంటుంది అంట మనం అందుకే దాన్ని దృష్టి పెట్టుకుని దేశంలో కూడా దేశంలో కూడా ఇవాళ దాదాపు యాబై లక్షల అరవై ఐదు వేల అరవై వేల బడ్జెట్ ఉన్న ఈ దేశాన్ని కూడా ఒక మహిళ అయినటువంటి మహిళా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి సెట్లో ఉన్నది అందుకే దేశంలో ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో భారతదేశం ఇవాళ నాలుగవ స్థానానికి వచ్చింది భారత రాష్టపతిగా ద్రౌపది ముర్ము గారికి ఇలా ఈ దేశం ఒక బాధ్యత అయిపోయింది కాబట్టి ఈ దేశము ప్రపంచంలో ప్రతి భారతీయుడు సగర్వంగా తలెత్తుకుని తిరిగేటువంటి గౌరవ పరిస్థితి వచ్చేది మొన్న సింధూర్ సందర్భంలో యుద్దంలో కూడా కమాండెంట్స్ ఇద్దరు కూడా మహిళల చేతికి అపెక్పడం కాబట్టి ఇవాళ సింధూర్లో భారతదేశం ఏ విధంగా విజయం సాధించి ఉగ్రముగల స్థావరాలను ధ్వంసం చేసినమో మనం గుర్తించాల్సిన అవసరం ఉంది ఇవాళ కరీంనగర్ లో కూడా జిల్లా కలెక్టర్గా ఒక మహిళా కలెక్టర్ పమిళ సత్పతి గారు ఉన్నారు కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఇవాళ అనేక కొత్త కొత్త సంస్కృతితో కొత్త కొత్త ఆలోచనలతో ఆలోచనతోని ఆలోచనలతో ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నాం వాళ్ళ గతంలో చాలా మంది మహిళలకు కుట్టు శిక్షణ కింద ఇచ్చినప్పుడు వాళ్ళ కూడా కుటుంబిషన్ కూడా జరిగింది ఉండకపో చాలా మంది మహిళలు గౌరవ కలెక్టర్ గెలవడం కలిసి మేం పీజీ చేస్తాం సార్ మేం బీటెక్ చేస్తాం సార్ మేము డిగ్రీలు చేస్తాం సార్ మేడం మాకు ఉపాధి లేదు మేడం అని చెప్పి చాలా మంది గౌరవ కలెక్టర్ కలిసిన తర్వాత మహిళా ప్రాంగణంలో వారికి శిక్షణ ఇవ్వడం వారికి లైసెన్స్ ఇవ్వడం వారికి దాదాపు రెండు నెలల పాటు అన్ని వసతులు కల్పించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించి వాళ్ళకి ఆటోస్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఈ తెలుసు మొన్నటి దానికి నిన్ననే సైకిల్ లో పంపిణీ కార్యక్రమాన్ని నిన్న ముగించినా నిన్న టెన్త్ క్లాస్ గర్ల్స్ బాయ్స్ టెన్త్ స్టూడెంట్స్ అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అందరూ కూడా అది కూడా కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేయడం పాదయాత్ర సందర్భం కూడా ఒక సంఘటన జరగడం ఇవన్నీ కూడా ఆటోస్ కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచనతో వారు ముందు రావడం నేను గతంలో ప్రయత్నం చేసినా కానీ ఎవరు ముందు రాలే ఇద్దామని చెప్పి కానీ కలెక్టర్ చొరవ తీసుకుని వాళ్ళకు శిక్షణ ఇచ్చి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి అన్ని రకాల వాళ్ళకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన తర్వాత మనం కూడా ఈ ఆటోస్ ను సంబంధిత కంపెనీతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మాట్లాడి వాళ్లకు ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు దాదాపు మూడు లక్షల యాభై వేల విలువ చేసే ఆటో ప్యాసింజర్స్ ఆటోస్ తొమ్మిది గూడ్స్ ఆటోలు కూడా అంటే నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మహిళలు గూడ్స్ ఆటోలు ఆడతలేరు ఎక్కడ కూడా అంటే మేము ఏదైనా చేయగలుగుతాము ఏదైనా సాధించగలుగుతాము ఏ విధంగా కష్టపడగలుగుతామని చెప్పి వాళ్ళ కరీంనగర్ లో ఇలా బిఏలు బీఏలు దాంతోపాటు కుటుంబ పోషణ కోసం ముందుకచ్చిన మహిళలందరూ కూడా ముందు రావడం గూడ్స్ ఆటోలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఎందుకంటే పెట్రోల్ డీజిల్ ఆదాట ఎలక్ట్రికల్ ఆటోస్ ఇవి ఇలా పర్యావరణ రక్షణకు ముందు రావాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు ఢిల్లీలో తెలుసు మనకు ఢిల్లీలో మేము ఉంటాం ఢిల్లీలో మొత్తం పొల్యూషనే సుప్రీంకోర్టే ఆదేశం జారీ చేసింది ఈ పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏం చేస్తారో ప్రభుత్వం చేయాలి వాహనాల సంఖ్యను తగ్గించాలి ఎల్ల క్రికెట్ ఆటో ఆటోస్ లాంటి వాటిని ప్రోత్సహించాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు పర్యావరణ విషయంలో ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ పొల్యూషన్ ప్రయత్నం ఢిల్లీలో ఉంచుకొని ఎలాంటి డీజిల్ పెట్రోల్ లేకుండా దానికి ఇంజన్ కూడా ఉండదు డైలీ ఛార్జింగ్ పెట్టుకోవడము ఆటోను నడుపుకోవడం డీజిల్ పెట్రోల్ ఉండదు దానిలో వాళ్ళు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రసాద్ గారు హైదరాబాద్ లో వారు ఈ ఆటోలను స్పాన్సర్ చేయడం జరిగింది దాదాపు పదిహేను ఆటోలు ఈరోజు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి ఆ సందర్భంగా వారికి ఇవ్వడం ఈరోజు ఏదంటే గౌరవ కలెక్టర్ గారు బట్లే కూడా ఇవాళ వారు కూడా ఒక మంచి ఆలోచనతో ఇప్పుడే మాకు ఇప్పుడే తెలిసింది మాకు కూడా కాబట్టి కాబట్టి ఒక మంచి ఆలోచనతో ఆటలు ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా మీరు వాళ్ళు ఆటోలు మంచి నడుపుకోవాలి నిబంధనలకు అనుగుణంగా నడుపుకోవాలి ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఫోన్లు మాట్లాడుకుంటూ గొడవ కానీ అవి చేయదని చెప్పి ఆల్రెడీ వాళ్ళకు చెప్పడం జరిగింది తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందు తీసుకునే ప్రయత్నం చేస్తాం అదేవిధంగా ఇప్పుడే తెలిసింది కామారెడ్డి జిల్లా ఇల్లారెడ్డి నియోజకవర్గంలో భారీ వర్షాల వల్ల చాలా మంది ఒక ప్రమాదకర పరిస్థితిలో ఉన్నట్టు తెలిసింది ఇప్పుడు నేను ఎన్డీఆర్ఎఫ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది హెలికాప్టర్ కావాలని వాళ్ళు కోరుతున్నారు కాబట్టి రాష్ట ప్రభుత్వానికి సహకరించడానికి ఎన్డీఆర్ఎఫ్ ను కూడా అలర్ట్ చేయడం జరిగింది రాష్ట ప్రభుత్వం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అందరూ కూడా ప్రజలతో కూడా వాళ్ళకి వస్తే ప్రమాదకర పరిస్థితి వస్తే సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చి ఎవరికీ ఏ ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట ప్రభుత్వాల మీద ఉంది కాబట్టి రాష్ట ప్రభుత్వం సహకరించడానికి ఎన్డీఆర్ఎఫ్ కేంద్ర ప్రభుత్వం సిద్దంగా ఉంది కాబట్టి ఆ కామారెడ్డిలో ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఆగిపోయే ప్రయత్నం చేస్తాను ధన్యవాదాలు మీ అందరికీ